ఒక దుర్మార్గమైన కార్యక్రమం వచ్చినప్పుడు రెండు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు అదనంగా అయింది.
హలో అండి, నమస్తే. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు గత ప్రభుత్వం చేసిన తప్పుదాల వల్ల, దుర్మార్గపు పాలన వల్ల, దుర్మార్గపు పనుల వల్ల పోలవరం ప్రాజెక్టుకు నష్టం కలిగిందని, గత ప్రభుత్వం నాలుగు వందల నలభై కోట్లతో డయాఫ్రమ్ వాల్ నిర్మించిందని, ఆ డయాఫ్రమ్ వాల్ దెబ్బతిందని, దాన్ని తిరిగి కొత్తగా నిర్మించడానికి ఆ డయాఫ్రమ్ వాల్కి తొమ్మిది వందల తొంభై కోట్లు అవుతుందని, ఇలా చిన్న చిన్న అలా పనులకి మొత్తం రెండు వేల నాలుగు వందల కోట్లు నష్టం అవుతుందని, గత ప్రభుత్వం చేసిన దుర్మార్గపు పనుల వల్ల రెండు వేల నాలుగు వందల కోట్లు నష్టం అవుతుందని మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు.